Palnadu జిల్లా కేంద్రం నర్సరావుపేట లోక్సభ ఎన్నికలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది రాష్ట్రంలోనే. యంగ్ డైనమిక్ లీడర్గా కార్పొరేట్ విద్యా సంస్థలకు చెందినటువంటి లావు కృష్ణదేవరాయలు అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన గతంలో వైసీపీ ఎంపీగా గెలిచి ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఇంకా ఆయన మాజీ కాలేదు, లోక్సభ రద్దు కాలేదు. ఆయన వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి పూర్తిగా రంగం సిద్ధం చేసుకున్నారు. దానికి కొంత వైకాపా అధినేత, ఆ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతల స్వయంకృతాపరాధంగానే మనం భావించాలి. పార్టీ ఫిరాయించాలని ఏ రోజు కూడా కృష్ణదేవరాయలు భావించలేదు. వివాదాస్పదుడుగా డెవలప్మెంట్ ఓరియంటేషన్, అభివృద్ధే నినాదంగా, రాజకీయాలకు తావు లేకుండా తన పని తాను చేసుకుపోతూ ఉన్న దశలో అనూహ్యంగా ఆయన్ని పిలిచి సీఎం జగన్ మీరు గుంటూరులో పోటీ చేయాలి, నర్సరావుపేట బీసీలకి ఇస్తున్నానని చెప్పిన ఒక బాంబు పేల్చారు. ఆయనకంటే అదేంటంటే మీరు గుంటూరులో పోటీ చేయండి, మీ విద్యా సంస్థలన్నీ గుంటూరులో ఉన్నాయి, మీ ఇల్లు ఉండేది గుంటూరు, అందువల్ల మీకు గుంటూరు చాలా అడ్వాంటేజ్గా ఉంటుంది. రోజు నర్సరావుపేట మీరు ఉండేదానికి దాదాపు 100-150 కిలోమీటర్ల దూరంలో ఉంది అని ఏదో ఒక సంబంధం లేనటువంటి సమాచారం ముందు పెట్టి మీరు గుంటూరులో చేయాల్సిందే అనేటువంటి ఎజెండాని కృష్ణదేవరాయలు ముందు పెట్టారు. ఇది అసలు ఊహించని పరిణామం. మామూలుగా ఆయన యథావిధిగా తిరిగి నర్సరావుపేటలో పోటీ చేయాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. ఒక విధంగా అసలు ఆయన నర్సరావుపేట ఎంపీగా పోటీ చేస్తే చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి రజనీకి కృష్ణదేవరాయలకు మధ్య సంబంధాలు లేకపోవడంతో మంత్రిని అక్కడి నుంచి గుంటూరు పశ్చిమ పంపించారు, ఎంపీకి సేఫ్ సైడ్ కోసం అని అందరూ భావించారు. విడదల రజనీని గుంటూరు పశ్చిమకి ఎందుకు మార్చారంటే దానికి అక్కడ కృష్ణదేవరాయలు ఎంపీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్కి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఆ నియోజకవర్గంలో గొడవ లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఆమెను అక్కడ పంపించారని అందరూ అనుకున్నారు. అది ఎంతో కాలం లేదు, నీటి బుడగాలే ఉంది. కరెక్ట్గా మూడో జాబితాలో నాలుగో జాబితాలో ప్రకటించే టైంలో ఎంపీని పిలిచి మీరు నర్సాపేట నుంచి గుంటూరు రావాలని చెప్పడం, ఆ తర్వాత ఈయన నేను ఇంకా ఆలోచించేదేం లేదు, నేను ఇంకా రాజకీయాల నుంచి విరమిస్తున్నాను అని చెప్పేసి రావడం, ఆ తర్వాత ఆయనకు మద్దతుగా అంటే పల్నాడు జిల్లాలో అంటే నర్సరావుపేట లోక్సభ పరిధిలో ఉన్నటువంటి వైకాపా ఎమ్మెల్యేలంతా ఇన్ఛార్జీలు వెళ్ళి కృష్ణదేవరాయలను కొనసాగించాల్సిందే అని ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చారు. ఈలోపు రాజకీయాల్లో అసలు తీవ్ర మనస్తాపానికి గురై పొలిటికల్ కరప్షన్ లేకుండా అభివృద్ధి ధ్యేయంగా చిన్న వయసులో ఇప్పటికి నర్సరావుపేట లోక్సభ ఏర్పడ్డ తర్వాత గెలిచిన ఎంపీలు అందరికంటే కూడా అతి చిన్న వయసు కృష్ణదేవరాయలు. చిన్న వయసు అక్కడ ఆ నర్సరావుపేట కేంద్రం నుంచి హేమాహేమీలు ఎంపీలుగా చేశారు. ముఖ్యమంత్రులుగా చేసిన కాసు బ్రహ్మానందరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కొణిజేటి రోశయ్య వంటి ముగ్గురు ముఖ్యమంత్రులు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు.
ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రాతినిధ్యం వహించినటువంటి అక్కడ అది రాయపాటి సాంబశివరావు కానీ, మేకపాటి రాజమోహన్ రెడ్డి వంటి పార్లమెంటేరియన్స్ కూడా ప్రాతినిధ్యం వహించారు. కాసు కృష్ణారెడ్డి వహించాడు. ఆడ తండ్రి కొడుకులు బ్రహ్మానందరెడ్డి, కృష్ణారెడ్డి ఇద్దరు ఎన్నికయ్యారు. అంత ప్రాధాన్యత గల లోక్సభలో చిన్న వయసులోనే కృష్ణదేవరాయలు అక్కడ ఎంపీగా గెలిచి రికార్డు సృష్టించారు. ఉన్న ఎమ్మెల్యేలతో సఖ్యత ఉండా అభిప్రాయ భేదాలు లేకపోయినా కూడా కొంచెం ఒక వినుకొండను చిలకలూరిపేట మినహా మిగతా అందరితో బాగానే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయితే పోకుండా ఒకవేళ ఆడ తెలుగుదేశం ఇప్పుడు కృష్ణదేవరాయలు తిరిగి వైకాపా అభ్యర్థిగా పోటీ చేస్తే తెలుగుదేశం వాళ్ళు బలమైన నేతను రంగంలో దింపాలని అంతా ఓ ప్లాన్ కూడా చేసుకున్నారు. ఈ దశలో అనుకోకుండా వైకాపా వాళ్ళు కృష్ణదేవరాయలని గుంటూరుకు పంపాలని రిక్వెస్ట్ చేయడం, ఆయన తిరస్కరించడం, తర్వాత వైకాపా ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలంతా కూడా పోయి కృష్ణదేవరాయలు కొనసాగించాల్సిందని చెప్పినా కూడా వాళ్ళు అధిష్టాన వర్గం అంగీకరించకపోవడం, ఇటువంటివన్నీ జరిగిన రకరకాల కారణాలతో మొత్తం మీద వైకాపాకి కృష్ణదేవరాయల మధ్య గ్యాప్ వచ్చేసింది. దీనిని ఇక కృష్ణదేవరాయలు దాని ఆ గ్యాప్ని తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. తండ్రి రత్తయ్య కానీ కృష్ణదేవరాయలు కానీ తెర వెనుక రత్తయ్యగా ఉన్నాడని చెప్తున్నారు. ఏదైనా ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందో ఆటోమేటిక్గా తెలుగుదేశం వాళ్ళు సంప్రదించడం, తర్వాత పార్టీలో ఆహ్వానించడం, ఈ లోపు ఆయన లోకేష్ని చంద్రబాబు నాయుడిని కలవటం, పార్టీలో చేరటానంటం, ఆయన టికెట్ కూడా హామీ తీసుకోవటం, చేరితే గుంటూరు నర్సరావుపేట ఎక్కడో చోట అవకాశం కల్పిస్తామని చెప్పడం, రకరకాల సమీకరణలు దృష్ట్యా మళ్ళీ తిరిగి ఆయన్ని నర్సరావుపేటలోనే కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో వైకాపా టీడీపీ అధిష్టాన వర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఆయన అనుసరిస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు మక్కెన మల్లికార్జునరావు ఇప్పటికే పార్టీకి రాజీనామా చేసి మీటింగ్ పెట్టి త్వరలో తెలుగుదేశం చేరబోతానన్నాడు. వినుకొండలో ఆయన ఎప్పుడైతే అసమ్మతి రాగం వెళ్ళగక్కారో ఆటోమేటిక్గా టీడీపీ జిల్లా అధ్యక్షుడు లోకల్గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు వెళ్ళి బేషరతుగా మక్కెన్ని పార్టీలోకి ఆహ్వానించడం, అదే తరహాలో ఇప్పుడు జంగా కృష్ణమూర్తి అసమ్మతి గళం స్వరం పెంచడం, ఇది 2-3 రోజులు ఏదో ఒకటి విధంగా అనుకుంటున్నారు. ఈలోపు ద్వితీయ శ్రేణి నాయకులు కొంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు వీళ్ళంతా కూడా కృష్ణదేవరాయలను అనుసరిస్తూ ముందు స్టేట్మెంట్లు ఇవ్వడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న దశలోనే వైకాపా అధిష్టాన వర్గం నెల్లూరు చెందినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేసింది. దీంతో అక్కడ నాన్ లోకల్ లోకల్ అనేది వచ్చింది. అంటే నాన్ లోకల్ లోకల్ అన్నప్పుడు కృష్ణదేవరాయలు కూడా నాన్ లోకలే ఒక విధంగా, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో ఉంటాడు. అక్కడ ఒక టర్మ్ ఎంపీగా చేయడం వల్ల ఆయన కొంచెం అడ్వాంటేజ్గా ఉంది. ఆడ ఉన్న సన్నిహిత సంబంధాలు ఇవన్నీ ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య పోరాటం జరగబోతోంది. ఒకవైపు కృష్ణదేవరాయలు 5 ఏళ్ల పాటు ఆ నియోజకవర్గంలో చేసిన పనులు కానీ, తన సొంత నిధులతోటి గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు, తర్వాత చెరువులు, ఇరిగేషన్ ట్యాంకులు, తాగునీటి వాటిని మరమ్మతులు చేసుకోవడం కోసం సొంత నిధులతో ఓ 4-5 ప్రొక్లైనర్లు ఏర్పాటు చేసి ఒక్కొక్క లోక్సభ పరిధి ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక్కొక్క ప్రొక్లైనర్ అందుబాటులో ఉంచి రైతులు ఫ్రీగా దానికి ఆ డీజిల్ ఏర్పాటు చేసుకుంటే మిషన్ ఫ్రీగా ఇచ్చేటట్టుగా ఒక తన సొంత నిధులతో ఒక 5 ప్రొక్లైనర్లు తీసి 5 నియోజకవర్గాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాలు వదిలేశారు. అవి అక్కడ లోకల్గా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నాయి. తర్వాత గుంటూరులో ఎంపీకి ఒక కార్యాలయం, అక్కడ నర్సరావుపేటలో ఒక కార్యాలయం, తర్వాత అక్కడ వాళ్ళ సిబ్బంది అందుబాటులో ఉంటూ వాళ్ళని అడ్రస్ చేస్తా వచ్చిన జనాన్ని అడ్రస్ చేయటం, తర్వాత చట్టసభలకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్, లోక్సభ సమావేశాలు కానీ, ఆ తర్వాత జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం కానీ, ఆ తర్వాత డిఆర్సీ మీటింగ్లు కానీ, తర్వాత విజిలెన్స్ మానిటరింగ్ కమిటీకి ఎంపీ చైర్మన్గా ఉంటాడు, అవి కానీ ప్రాంప్ట్గా జరుగుతూ మొత్తం మీద కార్యక్రమాలు యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నాడు. తర్వాత పార్లమెంట్ సెషన్ సమావేశాలకి రెగ్యులర్గా హాజరవుతా తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, విద్యారంగానికి సంబంధించినటువంటి ఇతర సమస్యల్లో కూడా ఆ చర్చల్లో పాల్గొంటా రెగ్యులర్గా అటెండ్ అవుతా చిన్న వయసులోనే మంచి పార్లమెంటేరియన్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ నేపథ్యంలో రేపు కృష్ణదేవరాయలు అనిల్ కుమార్ యాదవ్ల మధ్య పోటీ జరిగితే వ్యత్యాసం తీవ్రంగా, అంటే గతంలో ఆయన 1.5 లక్షల మెజారిటీతోటి సాంబశివరావు మీద గెలిచాడు, దానికంటే ఇంకా పెరగడమే కానీ తగ్గే అవకాశాలు 2 లక్షలు 3 లక్షల దాకా మెజారిటీ వస్తుందని చెబుతున్నారు. సరే, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఒకవైపు జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేయటం, ఈ తర్వాత కాపు సామాజిక వర్గం జనసేన పేరుతో ఇటు తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థికి ఓటు పోలు కావటం, ఇలా రకరకాల కారణాల రీత్యా అది అడ్వాంటేజ్గా ఉంది. పైగా నర్సరావుపేట లోక్సభ పరిధిలో నియోజకవర్గాల పునర్విభజన తరువాత అది కమ్మ సామాజిక వర్గానికి బలమైన కేంద్రంగా మారింది. గతంలో అంటే 2009 నుంచి పరిశీలిస్తే అక్కడ 2009లో టీడీపీ అభ్యర్థి వేణుగోపాల్ రెడ్డి గెలిచాడు, 2014లో రాయపాటి సాంబశివరావు గెలిచాడు, 19లో కృష్ణదేవరాయలు గెలిచాడు, మళ్ళీ 24 ఇట్లా వచ్చింది. రకరకాల సమీకరణల రీత్యా నర్సరావుపేట సునాయాసంగా గెలుస్తారు అనే పరిస్థితి ఉంది. ఒక వినుకొండలోనే నలుగురు మాజీ ఎమ్మెల్యేలు ఒకవైపు ఉన్నారు, ఒకే తెలుగుదేశం వైపు నన్నపనేని రాజకుమారి, వీరపనేని యలమందరావు, మక్కెన మల్లికార్జునరావు, జీవీ ఆంజనేయులు, నలుగురు మాజీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ యాంటీ వైసీపీ అభ్యర్థిగా అండదండలుగా ఉన్నారు. అట్లానే గురజాల కూడా యరపతినేని, తర్వాత జంగా కృష్ణమూర్తి కలిసి స్థానికంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఆయన్ని ఓటు చేయడానికి రెడీగా రంగం సిద్ధం చేశారు. ఇలా అసలు చిలకలూరిపేటలో అయితే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి రజనీ నియోజకవర్గం మార్చారు. అక్కడ అంటే కౌన్సిలర్ స్థాయి కుర్రాడిని రాజేష్, మల్లెల రాజేష్ని అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టారు. ఇలా రకరకాలుగా అభ్యర్థులలో వ్యవహారాలు జరుగుతున్న వ్యవహారంతో మొత్తం మీద కృష్ణదేవరాయలకి అనూహ్యంగా మంచి మెజారిటీ, అంటే గతంలో 1.5 లక్షల దాకా వచ్చింది, దానికంటే 1.5 లక్షల కంటే పెరగడమే కానీ తగ్గే అవకాశాలు అయితే లేవు.
దీంతోపాటు వైకాపాలో తనతో పాటు జర్నీ చేసిన నేతలంతా కూడా తెలుగుదేశం పార్టీలో బేషరతుగా చేరటానికి సిద్ధం చేసుకుంటున్నారు. బహుశా ఈ నెల 22వ తేదీ ఆయన తెలుగుదేశంలో చేరబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వస్తుంది. అంటే ఇప్పటిదాకా పార్లమెంట్ సెషన్స్ జరగడం వల్ల ఆఖరి సమావేశాలకు హాజరు కావడం కోసం ఆయన ఢిల్లీ వెళ్ళాడని చెప్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చారు. ఢిల్లీలో కూడా చంద్రబాబు నాయుడిని ఆయన కలిశారు. కలిసినట్టు సోషల్ మీడియాలో వచ్చింది, అన్ని మీడియాలో కూడా వచ్చింది, చంద్రబాబుతో భేటీ అయినట్టు. ఇలా దశల వారీగా జరుగుతున్న పరిణామాల్లో కృష్ణదేవరాయలు తిరిగి నర్సరావుపేట లోక్సభ సభ్యత్వాన్ని నిలబెట్టుకుంటాడు అనేది స్పష్టమైపోయింది. పార్టీ మారినా ఆయన తిరిగి ఎంపీగా కొనసాగడం అనేది కన్ఫామ్ అని చెప్పి తేలిందని చెప్పొచ్చు. ఆనవాయితీ ప్రకారం నర్సరావుపేట లోక్సభలో మరోసారి తన ప్రతిభను చాటుకోవడానికి టీడీపీ ద్వారా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. ఇది.